హాయ్ అండి, ఈరోజు నేను మీకు సింపుల్గా వెజిటబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అచ్చం క్యాటరింగ్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ఎలాంటి కర్రీ లేకపోయినా సరే రైతాతో తినేయచ్చండి. ఎమ్మీగా వెజిటబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ మసాలాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనితో పాటు స్లైసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ అలాగే టమాటోని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటోలు సాఫ్ట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అలాగే బంగాళదుంప, బీన్స్ని యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. వెజిటేబుల్స్ త్వరగా మగ్గటానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని మగ్గించుకోండి, సరిపోతుంది. అలాగే one and half teaspoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. పసుపు అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. మసాలా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ పెరుగు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని నానబెట్టుకుని యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. నాకు టైం లేక నేను నార్మల్గా వేసేసుకున్నాను. రైస్ని నానబెట్టుకుని యాడ్ చేసుకున్నట్టయితే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసు పావు వాటర్ని యాడ్ చేసుకొని సరిపోతుంది. ఇన్ కేస్ నానబెట్టకుండా రైస్ వేసుకున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ మూత వెంటనే తీసేయకుండా ఒక టెన్ మినిట్స్ సైడ్కి పెట్టేసుకుని అప్పుడు ఒకసారి రైస్ని చెక్ చేసుకోవాలి. ఇంతేనండి, సూపర్ డెలిషియస్గా వెజిటబుల్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో కదా. సో ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.